హాయ్ ఫ్రెండ్స్, ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఏదైతే ఎగ్జామినేషన్ ఉందో అదైతే పోస్ట్ పోన్ అయిపోయిందని చెప్పేసి చాలా రూమర్స్ అయితే వస్తుంది. అదొక వైరల్ లాగా అయిపోయింది, ఇంకా ఉంటుంది, స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి మీరు అలానే డిసైడ్ అయిపోతారని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంతకుమించి వేరే అయితే ఏం లేదన్నట్టు. సో దీని గురించి క్లియర్ గా వీడియోని మీకు విత్ ప్రూఫ్ తోటి అయితే చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి లైవ్ సెషన్స్ అనేది మనకి యూఎఫ్జే యాప్ లో జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంతకుముందుకు అసలు ఎవరైనా ప్రిపేర్ అయినా అవ్వకపోయినా జస్ట్ ఈ యొక్క ఇప్పటి నుంచి కూడా మీరైతే స్టార్ట్ చేస్తూ కూడా ఈజీగా గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మేము చెప్పేది మీరు ప్రాపర్ గా విని అవన్నీ కూడా నేర్చుకుంటే గెటిన్ అయిపోతారు. ఈ కొద్ది డేస్ లో కూడా మాక్సిమం రీచ్ అయితే అవుతారు, అది గ్యారెంటీ. అది మీరు హార్డ్ వర్క్ చేస్తే. ఇప్పటి నుంచి అయినా హార్డ్ వర్క్ చేయండి దయచేసి. మీకు లైఫ్ సెటిల్ అయ్యేటువంటి జాబ్స్ కాబట్టి ఇదేదో ఆషామాషిగా అయితే తీసుకోకండి. మనకి ఇప్పుడు వన్ మంత్ కి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది అండ్ టూ మంత్స్ కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ గా కోర్స్ అయితే ఉండడం జరిగింది. అట్లీస్ట్ అది కూడా నాకు వీలవ్వదు, నేను క్లాసెస్ వినను అంటే అట్లీస్ట్ ఎగ్జామ్స్ అని అటెంప్ట్ చేసుకో, అవి కూడా ఉండడం జరిగింది. చాలా మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఎస్ఎస్సి జీడీలోనే జీకే సంబంధించినటువంటి టాప్ క్వశ్చన్స్, మ్యాథ్స్ సంబంధించినటువంటి టాప్ క్వశ్చన్స్ ఇలా అయితే చెప్తున్నాం, అవి చాలా యూజ్ అవుతాయి. లేట్ చేయకుండా అయితే ఈ యొక్క అప్డేట్ గురించి అయితే వీడియోలో డిస్కస్ చేద్దాం. Let's begin.
అయితే చాలా మంది కూడా ఎందుకు పోస్ట్ పోన్ అయినా అంటున్నారో దీన్ని బట్టి వీళ్ళకి వీళ్ళే డిసైడ్ అవుతున్నారు అన్నట్టు. ఎస్ఎస్సిలో మనకి ఈ రోజు వచ్చినటువంటి update January twenty nine two thousand twenty four. ఈ నోటీస్ కనుక చూసినట్లయితే షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ పైన క్లిక్ చేసి నేను ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందుకు ఓపెన్ చేశాను, మళ్ళీ మీకు చూపించడం కోసం ఓపెన్ చేస్తున్నాను. ఎనీవే మనకి ఇక్కడ ఏమని చెప్పారంటే February two thousand twenty four ఇయర్లో అంటే ఫిబ్రవరి మంత్లో మేము కండక్ట్ చేయబోయేటువంటి ఎగ్జామినేషన్ అని చెప్పేసి లిస్ట్లో వచ్చాము, లిస్ట్లో చూడండి అని చెప్పారు అన్నట్టు. అయితే ఇచ్చినటువంటి అన్నింటిలో కూడా మనకి ఫైవ్ ఇచ్చారు ఎగ్జామినేషన్స్. ఆ ఫైవ్ ఇట్లో కూడా ఏదైతే ఫిబ్రవరి సిక్స్త్ నుంచి నైన్త్ వరకు మనకి జరిగేటువంటి ఎగ్జామినేషన్లో ఎక్కడ కూడా మనకి SSC GD గురించి డిస్కస్ చేయలేదు. అంటే ఫిబ్రవరి మొత్తంలో జరిగినటువంటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అని చెప్పారు కదా, మరి ఇవి ఆల్రెడీ మనకి ఎస్ఎస్సి బోర్డు వాళ్ళే ఫిబ్రవరి ట్వంటీ నుంచి మేమైతే ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తూ ఒక నోటీస్ అయితే ఇచ్చారు కదా, మరి అది కూడా SSC GD ఇందులో ఎందుకు ఇవ్వలేదు అని డౌట్ ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే అండ్ అదేవిధంగా ఇదే నోటీస్ కాకుండా ఎస్ఎస్సి వాళ్ళే మనకి ఇంత ముందుకు మేలో అండ్ జూన్లో జరిగేది ఇవ్వడం జరిగింది అన్నట్టు. అంటే మే అండ్ జూన్లో జరిగేటువంటి ఎగ్జామినేషన్ గురించి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ముందుగానే వీళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఓకేనా. ఇప్పుడు ఏదైతే ఇక్కడ కనిపిస్తున్నాయో ఇవన్నీ కూడాను. అయితే ఇందులో కూడా మనకి ఎస్ఎస్సి జీడీది లేతే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది కాకుండా ఇప్పుడు చూసినటువంటి రెండు షెడ్యూల్లో కాకుండా SSC GD బోర్డు వాళ్ళు, ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు మనకి ఎప్పుడో ఎప్పుడో గతంలోనే మనకి SSC GD constable అని చెప్పేసి ఫిబ్రవరి ట్వంటీ నుండి మార్చి ట్వెల్వ్ వరకు కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క అప్డేట్ ఇప్పుడు ఫ్రెష్గా వచ్చినటువంటి అప్డేట్లో లేకపోవడంతో అండ్ ఆ తర్వాత వచ్చినటువంటి దాంట్లో ఆ మిడిల్లో కూడా ఎక్కడ కూడా లేకపోవడంతో చాలామంది పోస్ట్ పోన్ చేశారని ఫిక్స్ అయిపోతున్నారు. అర్థమైంది కదా. సో మ్యాక్సిమం ఏంటంటే ఫ్రెష్గా వచ్చినటువంటి ఏదైతే నోటీస్ ఉంటుందో ఆ నోటీస్లో ఫిబ్రవరిలో జరిగే అన్ని ఎగ్జామ్స్లలో ఈ యొక్క ఎస్ఎస్సి జీడీలన్నీ మెన్షన్ చేయకపోవడంతో పోస్ట్పోన్ చేశారు అని ఫిక్స్ అయిపోతున్నారు. బట్ అలా అయితే ఏమీ లేదు. దీనికి స్పెషల్గా ఫిబ్రవరి ట్వంటీ నుంచి మార్చ్ ట్వెల్వ్ వరకు అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఇది మనకి నోటీస్ అయితే ఇచ్చారు. ఓకేనా? ఇంకా ఏమైనా if in case ఏదైనా పోస్ట్ పోన్ అయిన ఆప్షన్ కనుక ఉంటే అది క్లియర్గా మనకి నోటీస్లో అయితే మెన్షన్ చేస్తారు ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు. ప్రస్తుతానికైతే ఎటువంటి వైరల్ అయితే మీరైతే దయచేసి చేయకండి. ప్రిపరేషన్ చేసే వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, దయచేసి అది గమనించండి. ఓకేనా? చాలా స్ప్రెడ్ అవుతుంది, అదొక నెగిటివ్ ఫీలింగ్లో వాడు డిసప్పాయింట్ అయిపోతారు, ఇంకా చదవడానికి కొంచెం తగ్గిస్తారు ఇంకా. ఓకే, కాబట్టి దయచేసి ఇటువంటి అయితే క్రియేట్ చేయమాకండి. చాలా చాలా చాలామంది కాల్స్ చేసి విసిగిస్తున్నారు నాకైతే. అలా ఎవరు చెప్పారంటే అందులో వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, ఇదంతా పట్టించుకోకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అందరికీ నేనైతే కాల్స్ లిఫ్ట్ చేసి చెప్పలేను, అండ్ కమెంట్స్ కూడా చూడడానికి బాగా లేదు అది. కాబట్టి ఇలా అయితే వీడియో అయితే చేయడం జరిగింది. ఓకే, అదే అన్నట్టు విషయం. ఏమైనా అప్డేట్స్ ఉంటే ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. ఓకేనా? రైట్.